తమ హక్కుల సాధన కోసం రాజకీయ పార్టీలపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు Anantapur అంబేద్కర్ భవన్లో బుధవారం నిర్వహించిన మాదిగల ప్రభంజన కార్యక్రమానికి ఎస్సీ ఎస్టీ సమైక్య సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు ఆధ్వర్యంలో భారీగా దళిత సోదరులు తరలివచ్చారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం శ్రీనివాసులు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు చెందిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేసిందని, ఫలితంగా దళితులు పొరుగు రాష్ట్రాలకు వలసలు వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీలు దళితుల సంక్షేమాన్ని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పాలన సాగించాలని, ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తే తమ సత్తా ఏమిటో చూపిస్తామని శ్రీనివాసులు హెచ్చరించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎస్సీ ఎస్టీ సమైక్య సమితి నాయకులు పాల్గొన్నారు.
రాయదుర్గం మండలం, బ్రహ్మసముద్రం మండలం ఈ నియోజకవర్గాల నుంచి మాదిగ సమ్మేళనానికి ఈరోజు మా ఎస్సీ ఎస్టీ సమైక్య సమితి నుంచి మా కమిటీ మెంబర్గా మాకు ఈరోజు ఆహ్వానం పంపినారు దళితులంతా Anantapur జిల్లా నుంచి. ఆ దళితులతో మేము కలిసి ఎంఆర్పిఎస్, దండోరా వాళ్ళు, మిగిలిన సంఘాలు, కుల సంఘాలు, జిల్లాలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాల ఆధ్వర్యంలో మా కమిటీ కూడా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మా కమిటీ తరఫున మాదిగల కోసం ఈ గవర్నమెంట్లో మాకు ఇరవై ఏడు పథకాలు రద్దు అయినాయి. పిల్లల చదువులు కానీ, విద్య కానీ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ మాకు పరిష్కారం కోసము మేము భవిష్యత్తులో అనేక విధాలుగా పోరాటాలు చేసినాము. ఇంకా మా పిల్లలు స్కూళ్ళు లేవు, పిల్లలకి సీట్లు లేవు, చదువుకోవడానికి సరైన అవకాశాలు లేకుండా అయిపోతుంది. అంతా మైగ్రేషన్కి వెళ్తున్నారు, బెంగళూరు, హైదరాబాదు వెళ్ళి కూలీ పనులు చేసుకుంటున్నారు. ఈ విధంగా మేము కర్ణాటక బార్డర్కి దగ్గర ఉండడం వల్ల మాకు ఉపాధి హామీ కూడా కోల్పోతున్నాము. అందరూ మైగ్రేషన్కి వెళ్ళి ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు అంతా లాక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. రాబోయే రోజుల్లో మాకు ఎస్సీ వాళ్ళకి ఈ ఇరవై ఏడు పథకాలు అయితే ఏవైతే పథకాలు తీసేశారో ఆ పథకాలన్నీ మళ్ళీ పునరుద్ధరిస్తారని మేము ఈ మాదిగ సమ్మేళనంలో మా సమస్యలన్నీ ఆ మీటింగ్లో మేము చెప్పదలుచుకున్నాము. ఈ విధంగా మా సమస్యలను పరిష్కరించేకి Anantapur లో ఉన్న జిల్లా మాదిగలంతా కలిసి ఐక్యమై ప్రతి ఇంటికి ఒక్కొక్కరు వచ్చి ఈరోజు మీటింగ్ని జయప్రదంగా చేయాలని కోరుతున్నాం.